Hello అండి, welcome to NEELA'S FOOD KITCHEN. ఈరోజు నేను సింపుల్గా వెజ్ పులావ్ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. దీనికోసం ముందుగా ఇదైతే కుక్కర్లో చేస్తున్నాను నేను. కుక్కర్లో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం వేడైన తర్వాత హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, అలాగే 5 లవంగాలు, ఒక 4 యాలకులు, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసి వేయండి. అలాగే 2 పచ్చిమిర్చి చీలికలుగా చేసి వేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ నార్మల్ రైసే చేస్తున్నానండి పులావ్. ఇప్పుడు దీనికోసం 2 మీడియం సైజు బంగాళదుంపలు, అలాగే పెద్ద క్యారెట్ ఒకటి, అలాగే గ్రీన్ పీస్ కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ఒక్క 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇందులోనే కొంచెం అంత పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి ఒక్క నిమిషం ఫ్రై చేయండి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఈ వెజ్ పులావ్ చేసిన రోజు మీ పిల్లలు లంచ్ బాక్స్ ఖాళీ చేసి మరీ తీసుకొస్తారండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగానే నార్మల్ రైస్ నేను కడిగి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు వాటర్ అంతా తీసేసి రైస్ వేయండి. ఈ రైస్ని కూడా ఒక్క 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ రైస్ని ఆయిల్తో పాటు ఫ్రై చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి రైస్కి కూడా. ఇప్పుడు ఇందులో నేను నార్మల్ రైస్ యూస్ చేశాను కదా, గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేశానండి. ఇప్పుడు ఇందులోనే సరిపడినంత సాల్ట్ వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక్క 3 విజిల్స్ రానివ్వండి. చూడండి, 3 విజిల్స్ తర్వాత మన ప్రెషర్ అంతా పోయిన తర్వాత చూడండి మన వెజ్ పులావ్ చక్కగా రెడీ అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా వస్తుందో కదా. ఇది చక్కగా రైతాతో సర్వ్ చేయండి, మీ పిల్లలకి బాగా నచ్చుతుందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thanks for watching.